యోగా దినోత్సవ వేడుకకు హాజరైన విద్యార్థిని విద్యార్థులతో ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య. ఎన్టీఆర్ జిల్లా jaggayyapeta నియోజకవర్గం jaggayyapeta పట్టణంలో ఈ రోజున 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని jaggayyapeta పట్టణంలో మార్కెట్ యార్డు నందు నిర్వహించిన యోగా కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన విద్యా సంస్థల నుండి హాజరైన విద్యార్థిని విద్యార్థులను ఉత్సాహపరిచారు. యోగా ప్రాముఖ్యతను వివరిస్తూ శారీరక మరియు మానసిక ఆరోగ్యానికి ఇది ఎంతో ఉపయోగకరమని తెలిపారు. ప్రతిరోజు యోగాను జీవిత భాగంగా మార్చుకోవాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు.
ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ తప్పకుండా 1 అవర్ యోగా ప్రాక్టీస్ చేస్తే ఏ ప్లే గ్రౌండ్కి వెళ్ళమని ఇంటికాడ చేయొచ్చు. ఇందాక మరి పిల్లయ్య గారు చెప్పినట్టు మొట్టమొదటిగా body rotation, body flexible exercise చేసిన తర్వాత, ప్రాణాయామం చేసిన తర్వాత యోగాసనం చేస్తే తప్పకుండా బాడీ సహకరిస్తుంది. తప్పకుండా మీరు, ఎందుకంటే ఈ విధంగా చేయడం వల్ల డైరెక్ట్గా యోగాసనం చేస్తే బాడీ సహకరించదు. అందువల్ల body rotation, body flexible exercise తర్వాత, ప్రాణాయామం చేసిన తర్వాత ఆసనాలు చేయాలి. ఇందాక ఇప్పుడు హెల్తీ మైండ్ హెల్తీ బాడీ. ఎవరైతే హెల్తీగా ఉంటారో వాళ్ళ ఆలోచన కూడా చాలా బాగుంటుంది, కాన్సన్ట్రేషన్ వస్తుంది, ఆరోగ్యంగా ఉంటాం. ఎవరైతే హెల్తీగా ఉంటారో వాళ్ళు హెల్తీగా ఉంటారు. ముఖ్యమంత్రి ఎప్పుడు చెప్తూ ఉంటారు, హెల్తీ వెల్తీ హ్యాపీనెస్. ఎప్పుడైతే హెల్తీగా ఉంటామో అప్పుడే వెల్తీగా ఉంటాం, అప్పుడే సంతోషంగా ఉంటాం. అన్నిటికీ స్టార్టింగ్ హెల్త్ అనేది కావాలి. అందువల్ల హెల్త్ అనేది మెడిసిన్ ద్వారా కాకుండా yoga or exercises or games or sports. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మొక్కే రంగం మానే ఒకరు చెప్పి చిన్న వయసు నుంచి తప్పకుండా యోగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే, చిన్నప్పటి నుంచి రోజు వ్యాయామం చేస్తూ ఉంటే తప్పకుండా హెల్తీగా ఉంటాం. ఎప్పుడైతే సమాజం అందరూ కూడా హెల్తీగా ఉంటే మంచి సమాజం ఏర్పడుతుంది. మనసా వాచ కర్మేణ అని చెప్తా ఉంటాం. ఎవరు మనస్సు అయితే మంచిగా ఉంటుందో వాళ్ళ యొక్క ఆలోచన కూడా అదేవిధంగా మాట్లాడే మాట కానీ చేసే పని కూడా మంచిగా ఉంటుంది చెప్పి అంటారు. అందువల్ల ఎప్పుడు మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు మన ఆలోచన కూడా, తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, చేసే పనులు కూడా ఎప్పుడు హెల్తీగా ఉంటాం, మన ఆలోచన విధానం కూడా బాగుంటుంది. అందువల్ల మనం ప్రతి ఒక్కరు కూడా ఈరోజు యోగాసనం చేయలేని ఫీలింగ్ వద్దు. Practice makes man perfect. Practice చేసిన కొద్దికి తప్పకుండా మనం పర్ఫెక్ట్గా తయారవచ్చు. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు ఎంతో కొంత సమయాన్ని యోగా చేయాలని చెప్పి ప్రత్యేక ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాని నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ మీ అందరూ కూడా యోగా దిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.